శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము పదమూడవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి. దేవుడి వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, అంతా మన మంచికే అని పెద్దలు అంటూ ఉంటారు. దేవుని వాక్యంలో కూడా దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును మేలుకై సమకూడి దేవుడు జరిగిస్తాడు. నీ జీవితంలో ఏర్పడిన ఆటంకాలు కూడా నీ ఆశీర్వాదానికే. పలుమార్లు నువ్వు ఊహించని పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటావు. అనుకున్నదొకటి, జరిగింది మరొక్కటి. ఎలాంటి పరిస్థితులనైనా నీకు అనుకూలంగా మార్చే దేవుడు నీకున్నాడు. ప్రియమిత్రమా, నీవు అనుకున్నది జరగలేదని కృంగిపోవద్దు. కొన్నిసార్లు ప్రతికూలమైన పరిస్థితులే ఆశీర్వాదకరమైన మార్గాలకు కారణమవుతాయి. అపోస్తులుడైన పౌలు, బర్నబా అంతియోకియా పట్టణానికి వెళ్ళి సువార్తను ప్రకటించారు. వారు సమాజ మందిరంలోనికి వెళ్ళి యూదులకు యేసే క్రీస్తని లేఖనములలో నుండి దృష్టాంతములను ఎత్తి చెబుతూ వచ్చారు. పౌలు, బర్నబా బోధ వినడానికి దాదాపు ఆ పట్టణమంతా కూడా సమాజ మందిరానికి వచ్చేశారట. కానీ అక్కడ కొంతమంది వారి మీద మత్సరపడి వారిని ఎలాగైనా సరే ఇబ్బంది పాలు చేయాలని పౌలు బర్నబాలను వ్యతిరేకించారు, దూషించారు. పౌలు చెప్పిన వాటన్నిటికీ అడ్డం చెప్పారు. సజావుగా సాగుతున్న పరిచర్యకు ఆటంకం ఏర్పడింది. భయంకరమైన అవరోధం ఏర్పడి దూషణ పాలైన పరిస్థితుల్లో నలభై ఆరో వచనం, అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి. ఆటంకాలలో ధైర్యము చెడిపోయిన వాడు భక్తుడు కాదు. అభ్యంతరాలు ఎదురైనప్పుడు కృంగిపోయేవాడు దేవుని శిష్యుడు కానే కాడు. ఆటంకాలు ఎదురైనప్పుడు, అవమానపరిచినప్పుడు ప్రతిదానికి అడ్డంగా మాట్లాడేవారు కొందరు వచ్చినప్పుడు ధైర్యంగా మాట్లాడడం పౌలు దగ్గర మనం నేర్చుకోవాలి. ధైర్యంగా వారితో మాట్లాడి, మొదట దేవుని వాక్యం మీ యొద్దకొచ్చింది, అయితే ఆ వాక్యాన్ని మీరు త్రోసివేశారు. మిమ్మల్ని మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు. ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళ్ళుచున్నాము. ఏలయనగా నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచియున్నాను అని ప్రభు మాకు ఆజ్ఞాపించెననిరి. యూదులు పెట్టిన ఆటంకము అన్యజనులకు వాక్యం అందించడానికి కారణమయ్యింది. యూదులెంతమంది? కొద్దిమందే కదా. కొద్దిమంది అభ్యంతరపరిచి అడ్డంగా మాట్లాడితే అనేకులకు సువార్త వ్యాపించింది. మరి చెప్పండి, ఆటంకము ఆశీర్వాదానికి కారణమే కదా. నీకొచ్చే అభ్యంతరాలు కూడా దీవెనకరంగా దేవుడు మార్చేస్తాడు. కొద్దిమంది నిరాకరించారని కృంగిపోలేదు. అనేకులకు సువార్త ప్రకటించడానికి దేవుడు మమ్మల్ని పిలిచాడని ప్రకటించాడు పౌలు. ఆ మాట అన్యజనులు విని సంతోషించి దేవుని వాక్యాన్ని మహిమపరిచారు. వేలాదిగా, వందలాదిగా, వందలాదిగా, వేలాదిగా ఆత్మలను సంఘములోనికి చేర్చాడు పౌలు. అనేక సంఘాలు కట్టబడ్డాయి. ఒకవేళ యూదులే గాని నిరాకరించకపోతే, ప్రేమతో వారు వాక్యాన్ని స్వీకరిస్తే ఆ కొద్ది మందితోనే ఆగిపోయేది. అనేకులైన అన్యజనులు నరకానికి పోయేవారు. ప్రియమిత్రులారా, ఆటంకాలన్నీ ఆశీర్వాదానికే దేవుడు మార్గాలుగా మార్చేస్తాడు. నీకెదురయ్యే ప్రతి ఆటంకాన్ని, అభ్యంతరాన్ని ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు నీకున్నాడు గనక అధైర్యపడొద్దు. ఆటంకాలొచ్చాయని కృంగిపోవద్దు. ఆటంకాల తెరచాటును దాగి ఉన్న ఆశీర్వాదాల మూటను చూసి ఆనందంతో ఆత్మీయ యాత్రలో సాగిపో. దేవుడట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.